తీన్మార్ మల్లన్నను ఎమ్మెల్సీగా గెలిపిద్దాం అని మాజీ మేయర్ గుండా ప్రకాష్ రావు పిలుపునిచ్చారు. ప్రజల సమస్యలను ప్రజల సమస్యలు తెలిసినవాడు, ప్రశ్నించే గొంతుగా జర్నలిస్టు తీన్మార్ మల్లన్నను వరంగల్, ఖమ్మం, నల్గొండ జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీగా గెలిపిద్దామని మాజీ మేయర్, వరంగల్ పట్టణ ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు గుండా ప్రకాష్ రావు అన్నారు. వరంగల్ నగరంలోని వినాయక గ్రాండ్ హోటల్లో మీడియా సమావేశాన్ని నిర్వహించి మాట్లాడుతూ, ఎమ్మెల్సీ ఎన్నికల్లో కొద్ది తేడాతో ఓటమి చెందిన తీన్మార్ మల్లన్న ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ వామపక్షాల తరఫున పోటీలో ఉన్నారని, ఆయనను పట్టభద్రులంతా భారీ మెజారిటీతో గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. వరంగల్ తూర్పు నియోజకవర్గం ఎమ్మెల్యే మంత్రి కొండా సురేఖ, మాజీ ఎమ్మెల్సీ కొండా మురళీధర్రావు ఆదేశానుసారం తాము మీడియా సమావేశం నిర్వహించినట్లు చెప్పుకొచ్చారు. గత ప్రభుత్వం ఉద్యోగస్తులకు సరిగా జీతాలు ఇవ్వలేని పరిస్థితి ఉండగా, రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రజలకు ఐదో తారీఖు లోపు ఉద్యోగులకు జీతాలు అందిస్తున్నట్టు ప్రకాశ్రావు వివరించారు. ఇచ్చిన హామీలను ప్రభుత్వం అమలు పరుస్తుందని, ప్రజా సంక్షేమ ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వమే అని, అలాంటి ప్రభుత్వాన్ని అందరూ ఆశీర్వదించాలని కూడా కోరారు. అదేవిధంగా తీన్మార్ మల్లన్నను పట్టణ ఆర్యవైశ్య సంఘంతో పాటు ఆవోపా సంపూర్ణ మద్దతు ఇస్తున్నట్టు పేర్కొన్నారు. ఈ సమావేశంలో ఆర్యవైశ్య సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి తునుపునూరి వీరన్న, కాంగ్రెస్ నాయకులు రాజనాల శ్రీహరి, మల్యాల వీరమల్లయ్య, ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.
తర్వాత ప్రజా గొంతుగా, ప్రశ్నించే గొంతుక, ఎప్పటికీ ప్రతిరోజు ప్రజలల్లా ఉండే మనిషి కాబట్టి శాసన మండలిలో ఉండాల్సిన వ్యక్తి. అందుకనే ఆయనను కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇచ్చి ఎన్నికల్లో నిలబెట్టిన విషయం మనం అర్థం చేసుకోవాలి. తప్పకుండా తీన్మార్ మల్లన్నను గెలిపించాలి. ఈ పోటీ అనేది ట్రయాంగిల్ పోటీ ఉంది వరంగల్లో. టీఆర్ఎస్ అండ్ బీజేపీ కాంగ్రెస్ తోటి పోటీ పడతా ఉన్నాయి. ఆ రెండు పార్టీలు కూడా టోటల్ ఫెయిల్యూర్ అని చెప్పక తప్పదు. ఎందుకంటే సపోజ్ బీఆర్ఎస్ తీసుకుందాం, బీఆర్ఎస్ ఏ రోజు కూడా అందరూ పట్టభద్రులే మెజార్టీ, ఉద్యోగస్తులకు ఎప్పుడు జీతం వస్తుందో నెలల్లో తెలియని పరిస్థితులు,
ఫ్లైట్ మోడ్ పెట్టాను.
నిరుద్యోగులను పట్టించుకున్న పాపాన పోలే, ఉద్యోగాలు లేవు. అదే కాంగ్రెస్ పార్టీ ఉద్యోగాల విషయానికి వచ్చేది ఉంటే రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత విత్ ఇన్ త్రీ మంత్స్ ముప్పై ఎనిమిది వేల మందికి ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది, థర్టీ ఎయిట్ థౌసండ్ పీపుల్కు.
ఉద్యోగాల విషయం ఆలోచించేది ఉంటే దేశంలో నలభై లక్షల వేకెన్సీస్ ఉన్నాయి దేశంలో. మోడీ జీరో, ఆయన ఏమి ఉద్యోగాలు ఇచ్చింది లేదు, ఆయన చేసింది లేదు. కాబట్టి ఈ నిరుద్యోగులైనటువంటి పట్టభద్రులు ఆలోచించాలి. కాంగ్రెస్ పార్టీ అధికారంకి వచ్చినాక మూడు నెలల్లో ముప్పై ఎనిమిది వందల మందికి ఇచ్చిండ్రు. వన్ ఇయర్లో రెండు లక్షల ఉద్యోగాలు నింపుతామన్నారు. దాదాపు ఫార్టీ పర్సెంట్ ఉద్యోగాలు ఆల్రెడీ నిండినాయి. మిగతా ఉద్యోగాలు కూడా రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి గారు తప్పకుండా ఫిలప్ చేస్తారన్న నమ్మకం కలుగుతూ ఉన్నది. బీజేపీ ఇచ్చిన అన్ని హామీలు కూడా తుంగలో తొక్కింది. విభజన చట్టంలో ఏ ఒక్క హామీని కూడా నెరవేర్చలేదు. విభజన చట్టం లోపల ఇచ్చిన హామీలు బయ్యారం స్టీల్ ప్లాంట్ అనుకోండి, కాజీపేట కోచ్ ఫ్యాక్టరీ అనుకోండి, తెలంగాణకు ప్రత్యేక ప్రతిపత్తి అనుకోండి, తర్వాత జాతీయ స్థాయిలో గుర్తింపిస్తాం ఏదైనా ఒక ప్రాజెక్టు కన్నారు, ఏ ఒక్కటి కూడా అమలు చేసింది లేదు. ఉట్టి మాటలు తప్ప బీజేపీ చేసింది ఏం లేదు. అలాగే బీఆర్ఎస్ కూడా ఏం చేసింది లేదు. బీఆర్ఎస్ ఏం చేయలేదు కనుకనే పోయిన అసెంబ్లీ ఎన్నికల్లో ప్రజలు బీఆర్ఎస్ పార్టీని చిత్తు చిత్తుగా ఓడించిండ్లు. రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీని అధికారం తీసుకొచ్చిన విషయం మనకు తెలుసు. రేపు రానున్న పార్లమెంటు ఎన్నికల రిజల్ట్స్లో కూడా కాంగ్రెస్ పార్టీ అత్యధిక స్థానాలు గెలుస్తుంది అనటంలో ఎలాంటి సందేహం లేదు. అందరూ కూడా ఒపీనియన్ పోల్స్లలో అదే వస్తూ ఉన్నది. సారి మేము విజ్ఞప్తి చేసేది ఏంటంటే ప్రజల గొంతుకైనటువంటి, ప్రశ్నించే గొంతుకైనటువంటి తీన్మార్ మల్లన్న పట్టభద్రులు అత్యధిక ఓట్లతోటి మంచి మెజార్టీతోటి గెలిపించాల్సిందిగా మేము ప్రార్థిస్తున్నాం.